Friends, welcome back to our channel. మాల్దీవులకు గుడ్లు సరఫరాను భారత్ నిలిపివేసింది. మాల్దీవులు ఇటీవల వ్యాఖ్యల ప్రభావం భారత్పై ఎలా ఉండబోతోంది అనే దానిపై నివేదిక వచ్చింది. భారతదేశం నుండి గుడ్ల యొక్క ప్రధాన వినియోగదారు అయిన మాల్దీవులు సంబంధాలు దెబ్బతిన్న కారణంగా భారతదేశం నుండి గుడ్ల సరఫరాలో అంతరాయాలను ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా మాల్దీవులతో సహా మధ్యప్రాచ్య దేశాలకు భారతదేశం గణనీయమైన మొత్తంలో గుడ్లను ఎగుమతి చేస్తోంది. భారతదేశం మధ్యప్రాచ్యానికి ప్రతిరోజు 15 లక్షల గుడ్లను ఎగుమతి చేస్తుంది మరియు స్వీకర్త దేశాలలో మాల్దీవులు ఒకటి. మాల్దీవులు చేసిన ఇటీవలి వ్యాఖ్యలు ఈ గుడ్డు సరఫరా చేను ప్రమాదంలో పడేశాయి. తమిళనాడులో భారీ వర్షాల కారణంగా ఓడరేవులు మూసుకుపోయాయి. మాల్దీవులకు గుడ్ల సరఫరా మార్గంపై మరింత ప్రభావం పడింది. భారతదేశ గుడ్డు ఎగుమతులు అంతర్జాతీయ వాణిజ్యంపై కూడా ప్రభావం చూపుతాయని సూచిస్తూ విస్తృత చిక్కులను ఈ నివేదిక హైలైట్ చేసింది. భారతదేశ గుడ్ల ఎగుమతులకు రష్యా కొత్త గమ్యస్థానంగా మారింది. ఇది భారతదేశ వాణిజ్య సంబంధాలను ప్రభావితం చేయగలదు. గుడ్లకు బదులుగా రష్యా నుండి భారతదేశం ముడి చమురు మరియు సహజ వాయువును దిగుమతి చేసుకోవచ్చని నివేదిక ప్రతిపాదించింది. 2023లో $10 బిలియన్ ఆదాయ గణాంకాలతో భారతదేశ గుడ్డు పరిశ్రమ యొక్క ఆర్థిక ప్రాముఖ్యత చూపుతోంది. ఈ నెలలో $7.7 బిలియన్ ఆదాయం అంచనా వేయబడింది. గ్లోబల్ గుడ్లు మార్కెట్ హైలైట్ చేయబడింది. ఈ పరిశ్రమలో భారతదేశం యొక్క గణనీయమైన సామర్థ్యాన్ని చూపుతోంది. అంతర్జాతీయ వాణిజ్య సంబంధాలపై విస్తృత చిక్కులు ఉన్నాయి. ఇవాల్టి వీడియో మాల్దీవులకు గుడ్ల సరఫరాను భారత్ నిలిపివేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.